జగన్మోహన్ రెడ్డి తెచ్చిన బ్రాండ్లు ఏ బ్రాండ్లు తమ్ముడు? ఏ బ్రాండ్లు? జే బ్రాండ్లు తెచ్చాడు. శభాష్ జగన్ రెడ్డి.
మద్యం పాలసీ మీద ఈ కేసుకు సంబంధించి నేను ఇంత ముందుకు చెప్పిన విధంగా ఈ డిస్టిలరీస్ ఏవే గానీ మేము ఇచ్చినది కాదు. మేము చేసిన ఏకైక తప్పు ఒకటే ఒక చోట నిజం గట్టిగా చెప్పలేకపోయినాం, చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు మాట్లాడలేకపోయినాం. అది మా పార్టీ చేసిన అతిపెద్ద తప్పు. ఎందుకంటే వాళ్ళు ఈ భూము ఈ బీర్లను అన్నింటినీ చూపించేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్లని వాళ్ళంతగా ప్రచారం చేసినా గానీ లేదా ఇవన్నీ తెచ్చినది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ టెన్యూర్లోనే తెచ్చారు అనే విషయాన్ని కూడా మేము గట్టిగా ప్రజల్లోకి తీసుకొని పోలేకపోవడం మేము చేసిన అతిపెద్ద తప్పుగా భావిస్తాం. వాళ్ళు చేసిన అబద్ధ మాటలు, కుట్రపూరితమైన అంశాలను మేము ఖచ్చితంగా జనంలోకి రివర్స్ గా కౌంటర్ ఇవ్వలేకపోయినాము అధికారంలో. ఎందుకంటే ఏ డిస్టిలరీ మేము ఇవ్వలేదు. ఉన్న డిస్టిలరీస్ కన్నా మాకు ఫేవర్ చేసినట్టు ఈ విధంగా చేసినట్టు మరి ఎన్ని డిస్టిలరీస్ మీద కేసు పెట్టారు, ఎన్ని డిస్టిలరీస్ ని ఉన్న ఎండీస్ ని అరెస్ట్ చేసినారు, దాని ఓనర్లను అరెస్ట్ చేసినారు చెప్పమనండి. So these are all bogus. అవన్నీ ఇచ్చిన పర్మిషన్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు.